అన్ని విధాల మిరాయి అనే సినిమా మీద చాలా గ్రేట్ ఎక్స్పెక్టేషన్స్, చాలా భారీ అంచనాలు ఉన్నాయి సినిమా మీద. And people all believing, Prasad గారు, విశ్వప్రసాద్ గారు కానీ, తేజ కానీ, అండ్ జస్ట్ now you కానీ, అంత పెద్ద రేపు అంత బై గాడ్స్ గ్రేస్ అది చాలా పెద్ద హిట్ అయింది అనుకో, అందరూ అనుకున్నట్టుగా.
అవుతుందండి, ట్రస్టింగ్.
కదా?
ట్రస్టింగ్. అది యూనివర్స్ చెప్తాను, అవుతుందండి, అవుతుంది, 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 హిట్ అవుతుంది.
Yes, manifestation.
Yes, అవుతుంది, హిట్ అయిపోతుంది.
Manifestation. ఎస్, what నీ కాంట్రిబ్యూషన్ ఏంటి దాంట్లో అని అంటే ఏం చెప్తావు?
Complete my blood, flesh, soul అండి.
అంటే నీ క్యారెక్టర్ పరంగా ఫిల్మ్లో అది ఎంత డామినేటింగ్గా ఉంది, నీ ఎంత షేర్ స్టోరీలో, how much నువ్వెంత బరువు మోసావు ఆ కథలో?
అది ఎంత మోసాననేది రేపు సినిమా చూశాక మీరే చెప్పాలండి, అది నేను చెప్పకూడదు, నాకు తెలియదు కూడా. ఎందుకంటే నేను నాకు ఇచ్చిన పాత్ర ఏ సినిమాకి ఎలా చేసుకుంటానని అలాగే చేసుకుంటూ వెళ్ళిపోయాను. అండ్ కాకపోతే డైరెక్టర్ గారు was very particular, voice modulation దగ్గర నుంచి, ఎక్స్ప్రెషన్ దగ్గర నుంచి he was very good at expressing. So every time నేను షూట్ వెళ్ళినప్పుడు నేను మళ్ళీ డైరెక్టర్ గారికి, డైరెక్టర్ గారు అసలు హ్యాట్స్ ఆఫ్ అండి, లవ్ you అంటే నేను ఫ్యాన్ అయిపోయాను. The way ఆయనే కెమెరామెన్, ఆయనే డిఓపిగా చేస్తూ, ఆయనే డైరెక్షన్ చేస్తూ, because he has such knowledge and experience కాబట్టి he was able to pull off అండి. And even in acting he has very good grip how to get performances out of actors. So that's one thing I really appreciate అండి.
ఓకే, అంటే నేను నా క్యారెక్టర్ ఇంత సినిమాలో ఇంత చాలా ప్రిడామినెంట్ క్యారెక్టర్, నీ ఛాలెంజెస్ నీకు ఉంటాయి కదా సినిమాలో చేసేటప్పుడు.
అవును. వీడికి చాలా, he has Mahabir Lama very in depth story అండి అతనిది. Is like Thanos. మనకి అవెంజర్స్లో థానోస్ ఎలాగో, ఇంజస్టిస్ నచ్చదు వీడికి, ఇన్ఈక్వాలిటీ నచ్చదు. వాడి కింద నువ్వు పెద్ద, ఈ చిన్న పెద్ద, అర్హత అనడం, ఈ కులాలు, ఇది పెద్ద కులం నాది చిన్న కులం, అర్హత ఉన్నోడే బడిలోకి రావాలి, ఇవన్నీ చూసి ఇది కాదు కదా, అండ్ ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి వీడికి, వీళ్ళందరికీ నమ్మకాలు ఎక్కడి నుంచి వచ్చాయి, దేవుడి దగ్గర నుంచి వచ్చాయి. అంటే దేవుడు పెడితే ఇవన్నీ చేస్తున్నారు వీళ్ళు. అసలు దేవుడు లేని లోకం క్రియేట్ చేయాలనేది మహాబీర్లామ. సో ఆ దీంతో చిన్నప్పటి నుంచి ఇతనికి ఏం అన్యాయాలు జరిగాయి, దాన్ని ఎలా ఎదుర్కొని ఎందుకు అలా మారాడు, ఎందుకు ఈరోజు వచ్చాడు, ఎన్నో పుస్తకం వరకు చేరగలిగాడు, ఇంకా మిగతా 9వ పుస్తకాన్ని చేరుకోగలుగుతాడా అనేదే కథ. And he has a complete growth of Mahabir Lama. And ఫ్యూచర్లో కూడా there is a lot of thoughts for director గారు and I let him tell of ఈ క్యారెక్టర్ని ఎలాగా he wants to
అవును, anthology చేయాలని ఏదో అనుకుంటున్నారు కదా. నిన్న సుప్రసాద్ గారు కూడా ప్రెస్ మీట్ లో చెప్పారు. ఇప్పుడు నువ్వు చెప్పే నీ క్యారెక్టర్, నీ పర్సనల్ క్యారెక్టర్ కొంచెం దగ్గరగా ఉన్నట్టుంది క్యారెక్టర్. అన్యాయాన్ని సహించను, అక్రమాలను భరించను, పెద్ద చిన్న అన్న అంతరాలను నేను అసలు సహించను.
అండ్ ఈ ఇన్సెక్యూరిటీస్, ఈగోస్ మెయిన్ థింగ్.
Egos నీకు నచ్చవు కదా అవన్నీ.
ఇన్సెక్యూరిటీస్,
దాని మీదేగా నీ ఫైట్ ఎంతసేపు.
అవును. సో అంటే ఎప్పుడైనా ఇన్సెక్యూరిటీస్, ఈగోస్ మనిషిని చంపేస్తుందండి. కలిసి ఎదిగే వాళ్ళు కూడా ఒక పాయింట్కి వచ్చిన తర్వాత ఓకే, కలిసి ఇద్దరికి పేరు వస్తుంది, ముగ్గురికి పేరు వస్తుంది, అందరికీ పేరు వస్తుంది అనేది కాకుండా world is such like any field మీరు తీసుకోండి, it is like ఒకటి ఇది అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నెట్టే అనుకుందాం, ఒక సినిమా రిలీజ్ అవుతుంది అంటే there is always someone is trying to put, అంటే ఇది ఒక్క సినిమాకని కాదు, I'm seeing this trend in all films. ఇప్పుడు సోషల్ మీడియా ట్రెండ్స్లో ఒక సినిమా బాగుందన్నా కూడా దాన్ని ఏదో ఒకటి అనడం, ఒక వర్గం అనడం. So these are the insecurity, ఇవన్నీ అడ్రస్ చేస్తాడు, like in more polished way చెప్తాడు.
అవును.
లైక్ ఈ ఇన్సెక్యూరిటీస్ ఇవన్నీ పెట్టుకొని మనుషులు ఎందుకు, అర్హత ఉన్నవాడే బ్రతకాలి, వారసత్వం ఉండకూడదు, ఇదేది ఉండకూడదు, అర్హత కరెక్ట్గా పనిచేసి వెళ్ళేటోడు. ఈ 9 పుస్తకాలు పెట్టుకొని మీరు 75 తరాలుగా ఏం చేస్తున్నారు? అర్థమైందా? ఇది నాలాంటి వాడు చేతికి వస్తే ఆర్డర్లో పెడతాడు వరల్డ్ని. అదే మహాబీర్లామా 2.2 అని క్రియేట్ చేస్తాను ఈ వరల్డ్ అనేసి. That is the rage వీడికి ఉంటుంది. కాకపోతే మహాబీర్లామా life will be two things అండి. ఏఆర్ రహమాన్ గారు ఆస్కర్ గెలిచినప్పుడు he spoke, life రెండు దారులు చూపిస్తుంది, మంచి దారి చూపిస్తుంది, చెడు దారి చూపిస్తుంది. ఆశయాలు ఒకటే ఉంటుంది కానీ మంచి దారి చూపిస్తుంది, చెడు దారి చూపిస్తుంది. నేను మంచి దారి ఎన్నుకున్నాను అన్నాడు ఆయన. సో నేను కూడా నా లైఫ్లో నేను మంచి దారి ఎన్నుకున్నాను. కాకపోతే మహాబీర్లామా చెడ్డదారి ఎన్నుకున్నాడు, విధ్వంసం వైపు వెళ్ళాడు. So that is the change అనమాట. నాకు ఇన్ఈక్వాలిటీ ఇవన్నీ నచ్చదు మామూలుగా, బట్ సినిమాలో కూడా it's the same thing. So నాకు ఎక్కువ బాగా అనిపించింది క్యారెక్టర్, అక్కడ related connect more. Only one differences, అక్కడ దేవుడిని నమ్ముడు, నేను దేవుడిని నమ్ముతాను.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.